ఆర్జీకర్ ఆసుపత్రి వైద్యురాలిపై హత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్కు మరణశిక్ష విధించాలని కోరుతూ సీబీఐ కలకత్తా హైకోర్టును ఆశ్రయించింది. తమ అప్పీల్పై త్వరగా విచారణ జరపాలని హైకోర్టును కోరింది. జస్టిస్ దేబాంగ్సు నేతృత్వంలోని డివిజన్ బెంచ్ ముందుకు సీబీఐ పిటిషన్ను డిప్యూటీ సొలిసిటర్ జనరల్ రాజ్దీప్ మజుందార్ తీసుకొచ్చారు. ఈ అంశంపై ఈ నెల ఇరవై ఏడున న్యాయస్థానం వాదనలు వింటుందని రాజ్దీప్ మజుందార్ తెలిపారు. ఇంతకుముందు పశ్చిమ బంగాల్ ప్రభుత్వం దాఖలు చేసిన అప్పీల్ అంశంతో పాటు విచారణ జరుపుతుందని చెప్పారు. ఆర్జీకర్ హత్యాచార కేసును దర్యాప్తు చేసిన సీబీఐకి దిగువ కోర్టు ఉత్తర్వుల్ని హైకోర్టులో సవాల్ చేసే హక్కు ఉందని మజుందార్ తెలిపారు. ఇంతకుముందు సంజయ్ రాయ్కు మరణశిక్ష వేయాలని సియాల్దా కోర్టును సీబీఐ కోరగా ఆశించిన తీర్పు రాకపోవడంతో కలకత్తా హైకోర్టును ఆశ్రయించింది. హత్యాచార కేసులో ఈ నెల ఇరవైన సియాల్దా కోర్టు సంజయ్ రాయ్కి జీవిత ఖైదు విధించింది. మరణించే వరకు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుపై పశ్చిమ బంగాల్ ప్రభుత్వంతో పాటు సీబీఐ అసంతృప్తి వ్యక్తం చేసింది.